vikarabad నుంచి నస్కల్, పరిగి, కొడంగల్, నారాయణపేట్, మక్తల్ నియోజకవర్గాలకు రైల్వే లైన్ యాభై శాతం నిధులు శాంక్షన్ చేస్తున్నానని ఘంటాపదంగా ఇక్కడి నుంచే, ఈ వేదికపై నుంచే తను ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఆయన మీటింగ్లో ఇక్కడ నుంచి నేను, రామ్మోహన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర పోతాం, ఇంకా యాభై శాతం నిధులు ఆయన అడుగుతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి, మునియప్ప గారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి కారులో నేను కూడా కూర్చొని కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇక్కడ నుంచి రెండు గంటల లోపల అక్కడ ఉండి ఆయనకు లెటర్ ఇచ్చినాం. ఆ ఫోటో కూడా మీ పత్రికలన్నింటిలో కూడా ఇచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు మధ్యలో ఉన్నారు, ఒక సైడ్ మునియప్ప ఉన్నారు, ఒక సైడ్ నేనున్నా. అయితే ఆ ప్రభుత్వంలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రావాల్సిన రైల్వే నిధులని సిద్దిపేట తరలించుకొని సిద్దిపేటలో రైల్వే స్టేషన్ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఇరవై మూడు ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందు సిద్దిపేట రైల్వే స్టేషన్ అనేది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నేను చూసిన హరీష్ రావు ఫోటోలు. అంటే వీళ్ళు మన ప్రాంతాన్ని తొక్కిపెట్టి వాళ్ళ ప్రాంతాలు సిద్దిపేటను, సిరిసిల్లను, గజ్వేలో అభివృద్ధి చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తరచుగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి గతంలో శాంక్షన్ అయిన ప్రాజెక్టులన్నీ కూడా మీరు ఒత్తి పెడుతున్నారు, వాళ్ళు ఒత్తి పెట్టారు, మీరు ఇప్పుడు శాంక్షన్ చేయాలని ఒత్తిడి తీసుకొచ్చి దానికి సంబంధించింది పద్దెనిమిది కోట్ల రూపాయల సర్వేను గతంలోనే మనం పూర్తి చేసినాం. మీకు అందరూ కూడా తెలుసు. మన నస్కల్ రైల్వే స్టేషను, మన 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 పంతులు వాళ్ళ భూములు ఉన్నాయి తుంకులగడ్డ అవతల, అక్కడ నుంచి అక్కడ ఒక రైల్వే స్టేషను, ఇంకా ముందు కొడంగల్, నారాయణపేట, మక్తల్ ఈ రైల్వే స్టే లైన్కు సంబంధించింది మనకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం లోపల మనకు నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేస్తూ నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేస్తూ క్యాబినెట్ తీర్మానం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇది పరిగి నియోజకవర్గ చరిత్రలోనే ఒక మైలురాయి లాంటిది, మర్చిపోలేని సంఘటన. ఒక రైల్వే లైన్ మన పరిగికి వస్తుందంటే అది మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే రైల్వే లైన్ అంటే రైల్లో విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ పాస్ తీసుకొని కేవలం మూడు వందల రూపాయలకే పాస్ తీసుకొని హైదరాబాద్ పోయి చదువుకోవచ్చు, ఉద్యోగం చేయొచ్చు, మళ్ళీ రావచ్చు. అలాంటి సౌకర్యం. దాంట్లో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఉంటాయి, జనరల్ ట్రైన్లు ఉంటాయి. ఉద్యోగస్తులు కూడా మంచి అధికారులు కూడా మనకు ఉద్యోగం చేయడానికి మన ప్రాంతానికి రావచ్చు. పొల్యూషన్ లేకుండా తక్కువ ఖర్చుతో మన ఎక్కువ ఒళ్ళు నొప్పులు కానీ ఇలా యాక్సిడెంట్స్ కానీ జరగకుండా మనం ప్రయాణం చేసే, సుఖ ప్రయాణం చేసే ఒక రైల్వే లైన్ రావడం. అదేవిధంగా పరిశ్రమలు వస్తున్నాయి మన దగ్గర, లగచర్లలో కావచ్చు, ఇంకా మన రాకంచర్ల కావచ్చు, నంచర్ల కావచ్చు, పరిశ్రమలు వస్తున్నాయి. ఈ పరిశ్రమలు కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళ ప్రొడక్షన్ అయిన మెటీరియల్ని ఈ రైల్వే బోగిలలో వేసి, గూడ్స్ ట్రైన్లలో వేసి దేశంలో ఎక్కడికి కావాలంటే అక్కడికి పంపించవచ్చు. ఇలాంటి సౌకర్యం ఈ రైల్వే లైన్ మూలంగా మనకు వీలవుతుంది. దీనికి సంబంధించిన భూసేకరణకు ఈ డబ్బులు పడతారు. ఎందుకంటే ఈ నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు రైల్వేకి సంబంధించిన భూసేకరణ గురించి, ఎందుకంటే రైల్వే స్టేషన్ కట్టాలి, రైల్వే పట్టాలు వేయాలంటే భూసేకరణ చేయాలి కాబట్టి ఇది ఈ డబ్బును దానికి వాడడానికని చెప్పి నిన్న క్యాబినెట్ ఆమోదం చెందింది. దగ్గర దగ్గర మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయితే దీనికి రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయం ఆల్రెడీ ఎస్టిమేషన్ వెళ్ళిపోయింది ఢిల్లీకి. తొందరలోనే ఈ యొక్క భూమిని మనం కేటాయిస్తే వాళ్ళు శాంక్షన్ చేస్తామన్నందుకు భూమిని తీసుకోవడానికే ఇది విడుదల చేసినాం. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది శాంక్షన్ అయ్యే లెక్క, తొందరలోనే దీనికి సంబంధించిన పనులు కూడా ప్రారంభమవుతాయి. ఇది రైల్వే లైన్ గురించి నెంబర్ వన్. అదేవిధంగా నియో పిలుపుకు వాళ్ళు వివిధ రాజకీయ పక్షాల దగ్గరికి వెళ్ళి మీ మద్దతు కూడా మాకు ఇవ్వాలి అని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని నిన్న సంప్రదించడం జరిగింది. సంప్రదిస్తే వెంటనే తను మారు మాట్లాడకుండా వెంటనే మా కాంగ్రెస్ పార్టీ మద్దతు మీకు ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ లోపల అంతటా కూడా పాల్గొనాలి. బీసీ సంఘ సంఘాల తరఫున అయితే ఐక్య కార్యాచరణ చేసి వాళ్ళు కార్యక్రమం తీసుకొని రేపు బంద్కు పిలిపించారో దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందన్న విషయాన్ని తెలియజేస్తూ, మన దేశంలో గతంలో కూడా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్లు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ఇప్పుడు బీసీలకు కూడా రిజర్వేషన్స్ తీసుకురావాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. చాలామంది కొంతమంది ఏమంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్లస్ ఇంకా అందరికి కూడా తెలుసు ఈ జీవోలు చెల్లవని, ఈ జీవోలు తెలిసి కూడా ఈ విధంగా చేసిరని కాంగ్రెస్ పార్టీని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఏ ఉద్యమం జరగాలన్నా, మన దేశానికి స్వాతంత్రం వచ్చినా, తెలంగాణ రాష్ట్రం వచ్చినా అది ఒక్క రోజులో ఒక్క రోజులో అయిన పని కాదు. గతంలో కూడా డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు తెలంగాణ ప్రజాసమితి అని పార్టీ పెట్టి తెలంగాణ ప్రజాసమితిలో కూడా తెలంగాణ అభ్యర్థులు నిలబెట్టి కూడా గెలిపించుకున్నాడు. కానీ గెలిపించుకున్నామంత మాత్రాన అప్పటిదే రాలేదు, టైం పట్టింది దాన్ని. అదేవిధంగా మా మందకృష్ణ మాదిగ గారు కూడా ఎస్సీ వర్గీకరణ గురించి సుదీర్ఘకాలం ఇరవై సంవత్సరాలు కొట్లాడిండు ఆయన. కొట్లాడితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది ఫైనల్గా. వచ్చిన తర్వాత మొట్టమొదటి ఇంప్లిమెంట్ చేసింది మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు కూడా మాకు రాహుల్ గాంధీ గారు ఏమంటారు అంటే తెలంగాణనే రోల్ మోడల్ మన భారతదేశానికి అని చెప్తున్నారు. మరి రోల్ మోడల్ చేయాలంటే మనం ప్రాథమికంగా అన్ని పక్షాల మద్దతు కూడగట్టాలనే ఉద్దేశంతోనే మన రేవంత్ రెడ్డి గారు దీన్ని చట్టసభలో పెట్టాడు. మరి మీరు ఏం చెప్తారు చెప్పండి అని బీజేపీ వాళ్ళను బీఆర్ఎస్ వాళ్ళని అడిగితే మద్దతు తెలిపారు. మనకు ఈ చట్టం ఏదైతే మనం చేస్తున్నామో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్కు మద్దతు తెలిపారు వాళ్ళు. ఆ మద్దతు తెలిపిన దానికి కట్టుబడి రేపు కోర్టులో కావచ్చు, కేంద్రంలో పార్లమెంట్లో కావచ్చు సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాం. మీరందరూ గమనించారు, వాళ్ళు ఎక్కడ కూడా కోర్టులలో ఇంప్లీడ్ కాలే. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంప్లీడ్ అయినాం. మా మంత్రులు పోయినరు, హైకోర్టుకు పోయినరు, ఢిల్లీకి పోయినరు, ముఖ్యమంత్రి పోయిండు, న్యాయవాదులతో సంప్రదించిండు, మా ఎంపీలు ఆర్గ్యూ చేసిర్రు, జూమ్ మీటింగ్ లోపల ఆర్గ్యుమెంట్ చేసిర్రు మన హైకోర్టుకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మీరు గమనించారు. మరి వాళ్ళు కూడా ఆ విధంగా చేయాలి కదా. మరి ఆ విషయం లోపల మా నాయకులను కోరుతున్నది ఏంటంటే మీరు స్పష్టంగా మాట్లాడాలి, ఈ విషయం అనేది చెప్పాలా ప్రజలకు. ఏంటంటే మీరు కూడా ఆ విధంగా చేయండి. బీజేపీ వాళ్ళు కూడా చట్టసభ లోపల వాళ్ళ కేంద్రంలో వాళ్ళు ఉన్నారు. మా గవర్నమెంట్ గిట్ట బీజేపీలో కేంద్రంలో వస్తే తక్కువ చేసేస్తాం, అర్థం కదా. సో మీరున్నారు కాబట్టి మీరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి ఇప్పుడు బాల్ వాళ్ళ కోర్టులో ఉంది, మా కోర్టులో లేదు. అప్పటి వరకు మేము ఏం చేయాలి, ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేస్తాం. ఇంకా కోర్టులు ఏ విధంగా చెప్పినాయో ఆ విధంగా మేము శిరసావహిస్తూ ముందుకు పోతూ మా అల్టిమేట్ లక్ష్యం మా రాహుల్ గాంధీ గారి ఆలోచన విధాన్ని అమలు పరిచే కార్యక్రమంలో మేమంతా కూడా దీని విషయం లోపల పనిచేయడం జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ రేపటి బంద్కు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఇది అది సపరేట్ రాయండి, ఇది సపరేట్ రాయండి. ఓకే.